హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా ఆంటీ కలిసి షాపింగ్కి వెళ్తున్నాం. అది ఎక్కడంటే పెందుర్తిలో ఉందండి. అది అంటే ఒక షాప్ కాదు, ఎక్కువ షాపులు ఉన్నాయి అక్కడ, హోల్సేల్గా వస్తాయి. అక్కడికి వెళ్తున్నాం. మా ఆంటీ కూడా హాయ్ చెప్తున్నారు. ఓకే అండి, పెందుర్తికి వచ్చేసాం. అది షాప్ ఎంట్రన్స్ అండి. ఆ రూట్లో ఎంట్రన్స్ ఈ రెండు షాపులు. కొంచెం ఇలా ఎంట్రన్స్లో వెళ్ళగానే రైట్ సైడ్ ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్తే రైట్, ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న షాపులు. ఎంట్రన్స్లో అన్నీ బట్టలు అంటే లేడీస్ వేరే ఫస్ట్ ఉన్నాయి స్టార్టింగ్. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ జెంట్స్వి కూడా ఉంటాయి, చిన్నపిల్లలు ఉంటాయి, పెద్ద పిల్లలు ఉంటాయి, అందరివి ఉంటాయి. ఇంకా లేడీస్కి అయితే మాత్రం ఇక్కడ సూపర్ ఎక్సలెంట్ ఫ్రాక్స్, డ్రెస్సులు, ఇంకా నైటీస్, బ్లౌజ్ పీసెస్ అంటే మెయిన్ ఇవి కూడా దొరుకుతాయండి ఇక్కడ. And bed sheets and sofa covers అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీరు మీరు పెందుర్తికి దగ్గరలో ఉంటే డెఫినెట్గా ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెందుర్తి సిగ్నల్ పాయింట్ ఉంది కదండి, దానికి రైట్ సైడ్లో ఉంటుంది. చాలా ఎక్కువ షాపులు ఉంటాయి. దీని పేరేంటో నాకు తెలియదు. నేను వీడియో తీసినప్పుడు ఫ్రేమ్స్ అవి ఫొటోస్ ఉంటాయి కదండి, అక్కడ క్యాప్చర్ అయితే చూడండి. లాస్ట్లో మీకు ఎప్పుడైనా అడ్రస్ నాకు ఐడియా వస్తే పిన్ చేస్తాను. ఆల్ వెరైటీ శారీస్ అన్నీ ఉన్నాయండి. యాక్చువల్లీ మేము కాటన్ శారీస్ కోసం వచ్చాము. ఆంటీ వేరే వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి షాపింగ్కి వెళ్దాం రండి అంటే వచ్చామండి. చూస్తున్నాం ఆల్ వెరైటీస్. ఇంకా కుదు నచ్చితే నేను కూడా తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్లీ ప్రజెంట్ అంత అవసరం లేదని చెప్పి తీసుకోలేదు. జస్ట్ మీకు కూడా చూపిద్దాము, ఐడియా ఉంటుంది కదా అని చెప్పి వీడియో తీశాను. నాకైతే కొన్ని సెలెక్ట్ చేయమన్నారు, నాకు నచ్చిన నేను కొన్ని పెట్టాను. ఆంటీ కూడా కొన్ని సెలెక్ట్ చేసి ఇచ్చారు. చూస్తున్నా ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఉంటే. ఇది మీనా కాటన్ అండి, సూపర్ ఉంది క్లాత్ అయితే. అసలు కాటన్ ఒకసారి తడిపి వేసుకుంటే స్మూత్గా ఉంటుంది. ఇది బిఫోర్ క్లాతే బాగానే ఉంది, తడపకుండానే క్లాత్ చాలా స్మూత్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆంటీ కొన్ని సెలెక్ట్ చేశారు, నేను కొన్ని సెలెక్ట్ చేశాను. మీనా కాటన్ అందరికీ ఐడియా ఉంటుంది, చాలా అది ట్రెండింగ్ కదా. మీనా ట్రెండింగ్ కాదు సారీ, ఏంటంటే ఇది మంచి క్లాత్ అని, మంచి కాటన్ అని చెప్పి మీనా కాటన్ దొరుకుతుంది ఎక్కడైనా. ఈ కాటన్ అసలు కాటన్ లాగా లేదు చూడండి, చాలా బాగున్నాయి. నాకు అది నచ్చింది, ఆంటీకి ఏమో నచ్చలేదు అది. మళ్ళీ ఆంటీ ఇంకో కలర్ తీసి ఇచ్చారు, ఇది కూడా బాగుంది. కాటన్ శారీస్ అండ్ జార్జెట్, పట్టు, అన్ని శారీస్ ఉన్నాయండి ఇక్కడ. వర్క్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి.
నారాయణ పట్టు శారీ కూడా ఉన్నాయండి. నారాయణ పట్టు శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా సూపర్. అక్కడ ఒక శారీ ఉంది కదండి, అది చాలా తక్కువే, ఇది కూడా తక్కువే పడిందండి sari. Five hundred three hundred నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయండి శారీస్. డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్లో సూపర్ శారీస్, ఆన్లైన్లో కూడా దొరకవేమో అంత మంచి శారీస్ ఉన్నాయి. నైటీస్, బ్లౌజ్ పీసెస్, పెట్టికోట్స్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి ఆన్లైన్లో. మనం చా ఇన్స్టాలో చాలా పేజెస్ వాళ్ళు ఇవి పర్చేజ్ చేస్తున్నారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. Crush model saris, green and red combination. ఇందులో ఇంకా చాలా శారీలు ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేశాను నేను, నచ్చింది. ఇగోండి ఇన్స్టాలో లాస్ట్ మంత్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇందాక చెప్పాను కదండి, క్రష్ మోడల్ శారీస్. ఇవి చూడండి చాలా తక్కువ, ఈ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అని నేను చాలా పేజెస్లో చూసాను. థౌజండ్ రూపీస్ ఉన్నాయి, సెవెన్ నైంటీ నైన్ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇవి. నాకు ఆ కలర్ చాలా బాగా నచ్చిందండి. డెఫినెట్గా పెందుర్తి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తక్కువలో తీసుకోవచ్చు. బెస్ట్ అంటే ఇక్కడికి రావచ్చు గ్యారంటీ. ఈ ఒక్క షాప్ అనే కాదు, ఈ లోపలికి రాగానే చాలా షాపులు ఉంటాయి. ఈ షాపుల్లో ఏ షాప్కి వెళ్ళినా మీ ఇష్టమే. ఇది ఇది బెడ్షీట్కి మేము తీసుకున్నాం అండి. ఇంటి షాపింగ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను. ఆంటీ గారికి అడుగుతున్నాను, ఆంటీ ఎన్ని షాప్ ఎన్ని చీరలు తీసుకున్నామో చూపించండి అంటే ఆమె ఒకటి ఒకటి వేస్తున్నారు. ఆంటీ వేరే ఊరు వెళ్తున్నారండి వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి, అక్కడ పేదవాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా చాలా సంవత్సరాల తర్వాత మీట్ అవుతున్నారు, వాళ్ళకి కూడా శారీస్ తీసుకున్నారు, అవి కూడా చూపించారు. ఒకటి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో ఒక వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపకు కూడా ఒక శారీ తీశారు. మొత్తం ఎన్ని శారీస్ ఉన్నాయో కౌంట్ చేయాలి అని అన్నారు. ట్వంటీ ట్వంటీ శారీస్ అండి కాటన్వి. ఇంకా త్రీ శారీస్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపకు ఒకటి, మొత్తం ట్వంటీ త్రీ శారీస్. ఇంకా మ్యాట్రెస్ కవర్ ఒకటి తీసుకున్నాము. ఇంకా మ్యాట్రెస్ కవర్కి స్టిచ్చింగ్కి అదిగోండి ఎయిట్ మీటర్స్ పడ్డ క్లాత్ తీసుకున్నాము. అది ఈ క్లాత్ ఎయిట్ మీటర్స్ అండి. మ్యాట్రెస్ కవర్ కుట్టడానికి, పరుపు కవర్ కుట్టడానికి అది తీసుకున్నాము. ఎయిట్ ఎయిట్ మీటర్స్. అది మీటర్ ఎంత పడిందండి? ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ పడిందండి. ఇది ఫోర్ బై సిక్స్ పరుపు కవర్ అండి. అది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్, అది కూడా తక్కువే పడింది. ఆంటీ వాళ్ళ ఫ్రెండ్స్ కొన్నారండి, సేమ్ ఒకేలాంటి శారీస్, కలర్ చేంజ్. వాళ్ళ పాపకి ఒకటి కొన్నారు అది.
ఇవి కూడా శారీస్ అండి. వీడియో లెంత్ అయిపోతుందని అవి చూపించలేదు, మళ్ళీ ఓపెన్ చేశాను. ఈ శారీ అయితే సూపర్ నచ్చిందండి నాకు. ఈ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్, బ్లౌజ్ అయితే సూపర్ ఉంది, దానికి అది మ్యాచింగ్. ఆంటీకి ఈ శారీ బాగా నచ్చింది. ఆంటీ ఈ శారీస్లో ఒక త్రీ శారీస్ ఆంటీ నచ్చాయని చెప్పి తీసుకున్నారు, ఆమె ఉంచేసుకున్నారు. ఈ శారీ ఒకటి గ్రీన్, బ్లూ, గ్రే కలర్ది, ఈ మూడు శారీస్ ఆంటీ ఉంచుకున్నారు. మిగతావన్నీ ప్యాక్ చేసేసాను. కౌంటింగ్ చేస్తున్నాము ఏ శారీసు ఏంటి అనేసి. వేరు వే సపరేట్గా వేరు వేరుగా పెట్టుకుంటున్నాము, కొన్ని శారీసు కొన్ని శారీస్ అని సపరేట్ చేసి పెట్టేస్తున్నాం. ఆంటీ దగ్గర ఇంకా ఆల్రెడీ ఉన్నాయి కొత్తవి. ఆంటీ దగ్గర ఉన్న కొత్త వేరేవి మూడు ఇందులో కలిపారు. ఇందులో నుంచి ఆంటీ మూడు తీసేశారు ఆంటీ కోసం, ఆంటీకి బాగా నచ్చాయని. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, cherry tomato and green colour combination. దాని క్యాట్లాగ్ అండి అది. నేను వేసుకొని చూసాను, ఈ శారీ చాలా బాగుంది కదా ఎలా ఉందని. ఇది కూడా చాలా బిగ్ ఫ్లవర్స్ వచ్చేసి శారీ చాలా బాగుందండి. వచ్చే దారిలోనే మా పాపకి డైలీ వేరు శాండిల్స్ లేవని చెప్పేసి ఇవి తీసుకున్నాను అండి. త్రీ హండ్రెడే టూ ఎయిటీకి వచ్చాయి, చాలా బాగున్నాయి, మా పాపకి నచ్చుతాయని చెప్పి తీసుకున్నాం. ఫైనల్లీ ప్యాకింగ్ అయిపోయింది. మా షాపింగ్ అలా జరిగింది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయ్యో అయ్యో ఉండండి ఉండండి, మా స్వీటీ కూడా మీకు హాయ్ చెప్తుంది చూడండి.